గొల్లపూడి గ్రామ పంచాయతీ, గొల్లపూడి ఎన్టీఆర్ జిల్లా రూరల్ గ్రామం. గొల్లపూడి మెయిన్ రోడ్డు చూస్తున్నారు. ఈ గ్రామ పంచాయతీ సర్పంచులుగా వడ్లమూడి సీతారామస్వామి, బొమ్మసాని కృష్ణమూర్తి, వడ్లమూడి వెంకయ్య, కోమటి జగన్మోహన్ రావు, బొమ్మసాని సుబ్బారావు, వడ్లమూడి భీమయ్య, ఈపూరి పద్మావతి, బొమ్మసాని సుబ్బారావు, పి వెంకటలక్ష్మి ఈ విధంగా సర్పంచులు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో సాధనాల వెంకటేశ్వరమ్మగా కూడా సర్పంచ్గా చేసి ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు. ఇది మెయిన్ రోడ్డు చూడండి, మెయిన్ జంక్షన్. అటుగా వెళ్తే హైదరాబాదు, ఇటుగా వెళ్తే విజయవాడ అనమాట. ఇది మెయిన్ రోడ్డు. ఎన్టీఆర్ విగ్రహం నుంచి ఇటు ఊళ్ళోనికి వెళ్ళిపోవచ్చు, మెయిన్ రోడ్డు ఇది. ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, విజయ గణపతి స్వామివారి ఆలయం ఉంది. ప్రైవేట్ బ్యాంకులు చాలా కనిపిస్తాయి చూడండి. జంక్షన్ ఇది, ఏ వన్ జంక్షన్ అంటారు ఇది. గొల్లపూడి గ్రామంలో ఏ వన్ జంక్షన్. ఈ గ్రామం మొత్తానికి పెద్ద జంక్షన్ అనమాట ఇది, సెంటర్, మెయిన్ సెంటర్. విజయ గణపతి స్వామి ఆలయము, అయ్యప్ప స్వామి దేవాలయం, వెంకయ్య స్వామి ఆలయం, రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి దేవస్థానం, గంగానమ్మ తల్లి ఆలయం, శివాలయము, పేరంటాలమ్మ గుడి, ఇట్లా ఈ విధంగా చర్చి, మసీదు అన్నీ ఉన్నాయన్నమాట. ఎన్టీఆర్ జిల్లాలో చూస్తున్నారు మీరు. ఎన్టీఆర్ జిల్లాలో గొల్లపూడి గ్రామం చూస్తున్నారు. మెయిన్ రోడ్డు ఇది. అటుగా విజయవాడ వెళ్తాయి, ఇటుగా హైదరాబాద్ వెళ్తాయి. National highway, Hyderabad national highway ఈ గొల్లపూడి గుండా వెళ్ళటం వల్ల ఇక్కడ చాలా అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉండేది, ఇప్పుడు ఈ ప్రాంతం అపార్ట్మెంట్లు ఇలా వ్యాపార కూడలుగా నెలకొని ఉంది గొల్లపూడి. అన్ని రకాల వ్యాపార సంస్థలు ఈ గ్రామంలో ఏర్పాటు చేశారు. బ్రిక్స్ పరిశ్రమలు కూడా చాలా ఉన్నాయి. చూడండి, ఇది మెయిన్ సెంటర్. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే ఎన్టీఆర్ విగ్రహం నుంచి డైరెక్ట్గా మెయిన్ రోడ్డు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇది ఏ వన్ సెంటర్ అంటారు. ఇది గొల్లపూడి గ్రామం మెయిన్ సెంటర్. ఇక్కడ అన్ని వాణిజ్య బ్యాంకులు ఉన్నాయి, స్టేట్ బ్యాంక్ ఉంది, అన్ని బ్యాంకులు ఉన్నాయి అన్నమాట. ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు, అన్ని బ్యాంకులు ఉన్నాయి. దాదాపుగా ఏడెనిమిది బ్యాంకులు పైగా ఈ గ్రామంలో ఉన్నాయంటే అతిశయోక్తి కాదనమాట. ఏదైనా సరే ఉద్యోగ పాకి చేసేవాళ్ళు, ఉద్యోగస్తులు ఎక్కువ మంది ఉండారు, రైతులు ఎక్కువ మంది కనిపిస్తారు, వ్యాపారాలు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉండారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉండారు. ఈ విధంగా అన్ని రకాల ప్రజలు ఈ గొల్లపూడి గ్రామంలో మనం చూస్తూ ఉండొచ్చు అన్నమాట. ఇక్కడ రైతులు కూడా ఎక్కువగా ఉండారు. వారు వరి, జొన్న, మొక్కజొన్న, చెరకు, మినుములు, పెసలు పండిస్తూ ఉంటారు. ఎక్కువగా చెరకు పండిస్తారు, తర్వాత వరి కూడా ఎక్కువ పండిస్తారని చెప్తున్నారు. ఈ గొల్లపూడి నుంచి గన్నవరానికి అంటే గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళడానికి రోడ్డు సిద్ధం చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు అది రామవరప్పాడు వరకు నిర్మాణం జరిగిందనమాట. గొల్లపూడి కాడ నుంచి ఈ ప్రక్కన ఆనుకున్న గ్రామాలు ఏమంటే ఇటు భవానీపురం, విజయవాడ వైపు Bhavanipuram, housing board colony, Vidyadharapuram, Jojinagar, Jakkampudi colony, Rayapudi, Rayanapadu, Guntupalli గ్రామాలు ఇటు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా విజయవాడ వన్ టౌన్ని పాత బస్తీని ఆనుకొని కనిపిస్తూ ఉంటాయి. Vidyadharapuram, Jojinagar, Jakkampudi colony, Rayanapadu wagon workshop, Guntupalli గ్రామాలు. ఇక్కడ చిగురుపాటి మల్లికార్జునరావు గ్రంథాలయం కూడా కనిపిస్తుంది మనకి. ఇదే లైన్లో చిగురుపాటి మల్లికార్జునరావు గ్రంథాలయం ఉంది. ఈ విధంగా ఎందరో దాతల సహకారంతో ఇలా గ్రంథాలయం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. ఏదైనా సరే ఇక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజీలు కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. నారాయణ కాలేజీ కనిపిస్తుంది, తర్వాత చైతన్య కాలేజీ కనిపిస్తుంది, ఉర్దూ పాఠశాల ఉంది, ప్రాథమిక పాఠశాల కనిపిస్తాయి, ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. ఇక్కడ ఈ లైన్ చివరగా సూరాయపాలెం కనిపిస్తుంది, దళితవాడ. జాతీయ రహదారి అరవై ఐదు అంటే హైదరాబాద్ లైను, జాతీయ రహదారి గొల్లపూడి గుండా వెళ్ళటం. ఈ శివారు ప్రాంతం నల్లకుంటలో రాయనపాడు రోడ్లో సూరాయపాలెం ఉంటుంది. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయ పితామహుడిగా, ఉపాధ్యాయ ఉద్యమ నేతగా, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కూడా దాసరి వెంకట శ్రీమన్నారాయణ కూడా ఈ గ్రామానికి చెందినవారు. ఆయన రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయ దినోత్సవం రోజు రెండు వేల పదిహేను సెప్టెంబర్ ఐదో తారీఖున ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు దాసరి వెంకట శ్రీమన్నారాయణ. అది కూడా గొల్లపూడి గ్రామ రికార్డుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ అన్ని పార్టీలు కనిపిస్తూ ఉంటారు. Telugu Desam party, Janasena party, Y S R C P party, అన్ని పార్టీలు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువగా రైతులు కనిపిస్తూ ఉంటారు, ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ప్రజల ప్రధాన వృత్తి వరిగా కనిపిస్తుంటారు. ఈ గొల్లపూడి శివారు ప్రాంతంలో ఇసుక రీచ్లు కూడా కనిపిస్తూ ఉంటాయి, ఇసుక రీచ్లు. పోసాని నరసింహారావు రోడ్డు మనం చూసే రోడ్డు పిఎస్ఎన్ఆర్ హై స్కూలు నిర్మించిన అనమాట. పోసాని నరసింహారావు రోడ్డు అంటారు ఈ రోడ్డుని. మనం ప్రారంభంలో చూసాం కదా ఎన్టీఆర్ చౌక్, అది అక్కడ నుంచి ఈ లైన్ వస్తే ఇది గ్రామానికి main road, Posani Narasimharao road అంటారు. పిఎస్ఎన్ఆర్ హై స్కూల్ కూడా ఆయనే నిర్మించారు ఆయన పేరు మీదుగా. ఎన్హెచ్ అరవై ఐదు జాతీయ రహదారి ఈ గ్రామం నుండి వెళ్ళటం వల్ల ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా బాగా జరుగుతుందని చెప్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో కన్నా ఇప్పుడు అపార్ట్మెంట్లు బాగా నిర్మించారు, రోడ్డు వెడల్పు చేశారు కాబట్టి ఇంకా వెడల్పు చేయాలని కూడా అంటున్నారు.
ఎందుకంటే అప్పుడప్పుడు ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఒక్కోసారి వాహనాలు ఆగుతున్నాయి. ఇంకా వెడల్పు చేసినట్లయితే మరింతగా అభివృద్ధి చెందినట్లు అనిపిస్తుంది. ఏదైనా సరే జాతీయ రహదారి ఈ గ్రామం గుండా వెళ్ళటం వల్ల కూడా ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తుందనే చెప్పాలి. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారి అంటాం అది. అది ఈ గ్రామం గుండా వెళ్ళటం కూడా ఈ గ్రామ అదృష్టాన్ని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ప్రకాశం బ్యారేజీ ఐదు కిలోమీటర్ల దూరంలో కనిపిస్తుంది. పైగా కృష్ణానది ఒడ్డునే ఈ గొల్లపూడి ఉంది కాబట్టి అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఇసుక రీచ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. విజయవాడ బస్ స్టాండ్ నుంచి సిటీ సదుపాయం ఉంది, సిటీ బస్ సదుపాయం ఉంది, ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఉంటాయి. ఇబ్రహీంపట్నం వెళ్ళాలన్నా, ఇటేపు హైదరాబాద్ వెళ్ళాలన్నా ఇదే ఇదే రోడ్డు కాబట్టి ఈ రోడ్డుకి ఆటోలు కానీ సిటీ సర్వీస్ కానీ ఎక్స్ప్రెస్లు కూడా ఈ లైన్లో ఉండి కనిపిస్తూ ఉంటాయి. ఇబ్రహీంపట్నం వెళ్ళే ప్రతి బస్సు కూడా ఎక్కి మనం జక్కంపూడి లైన్ ఇటుగా వెళ్ళొచ్చు. ఏదేమైనప్పటికీ ఈ గొల్లపూడికి బస్సు సదుపాయం ఉంది కాబట్టి మరింతగా అభివృద్ధి చెందిందనే చెప్పచ్చు. విజయవాడ నగర కార్పొరేషన్ పరిధిలో మెట్రో మెట్రోపాలిటన్ సిటీగా రెండు వేల పదిహేడులో జక్కంపూడి కూడా కలిపారు. ఏదైనా సరే ఈ గ్రామం మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు. గతం మీద అభివృద్ధి చెందింది, మరింతగా అభివృద్ధి చెందాలంటే కొన్ని రోడ్లు కూడా పెద్దగా చేయాలని చూస్తున్నారు. ఆ దిశగా భవిష్యత్తులో కార్యాచరణ జరుగుతుందని కూడా చెప్తున్నారు. విజయవాడ రూరల్ మండలంలో ఎనికేపాడు, కుందవారి కండ్రిక, కొత్తూరు, గూడవల్లి, ఈ గొల్లపూడి, జక్కంపూడి, నిడమానూరు, నున్న, ప్రసాదంపాడు, రామవరప్పాడు, రాయనపాడు, వేమవరం, సూరాయపాలెం ఇవన్నీ కూడా విజయవాడ రూరల్ పరిధిలోకి వస్తాయి. ఇవన్నీ పక్కనే ఉండటం వల్ల కూడా ఈ గ్రామానికి మరింతగా అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది చూడండి, ఇది గ్రామ సచివాలయం. ఈ సెంటర్ గొల్లపూడి గ్రామంలో సచివాలయం మెయిన్ రోడ్లో మనకు కనిపిస్తుంది. గ్రామ సచివాలయం ఇక్కడ పరిపాలన వ్యవస్థ అంతా ఈ ఏరియాకి సంబంధించి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. గ్రామ సచివాలయం గొల్లపూడి. ఎందరో సీనియర్ నేతలు ఉన్నారు ఇక్కడ, రాష్ట్ర స్థాయి నేతలు ఉన్నారు, అన్ని పార్టీల నేతలు ఉన్నారు, జనసేన నేతలు ఉన్నారు, తెలుగుదేశం నేతలు ఉన్నారు. ఏదైనా సరే విజయవాడకి దగ్గరలో ఉంది కాబట్టి గొల్లపూడికి మరింతగా అభివృద్ధి చెందే విధంగా రూపకల్పన చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ హైదరాబాద్ నేషనల్ హైవే ఉంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ మరింత పెరిగినట్లయితే వర్తక వాణిజ్యాలు పెరుగుతాయని కూడా చెప్తున్నారు. విజయవాడకి సమీప ప్రాంతంగా ఉండటం వల్ల కూడా ఈ గొల్లపూడికి వర్తక వాణిజ్య రంగాల్లో మరింత పేరు వచ్చిందనమాట. ఇసుక రీచ్లు కూడా ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటాయి గొల్లపూడి శివారు ప్రాంతంలో.
దగ్గరే విద్యాధరపురం ఉండటం, భవానీపురం కూడా సమీపంలో ఉండటం వల్ల కూడా ఈ సదుపాయాలు బాగా ఉంటాయని చెప్తున్నారు. ఆటో సదుపాయాలు ఉన్నాయి, బస్సు సదుపాయాలు ఉన్నాయి, సిటీ సర్వీస్ ఉంది. గొల్లపూడికి ఆటోలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా సిటీ బస్సులు కూడా విజయవాడ బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా గొల్లపూడికి ఉన్నాయి. ఇబ్రహీంపట్నం వెళ్ళే రూట్ ఇదే కాబట్టి ఇబ్రహీంపట్నం వెళ్ళే బస్సులు కూడా ఇక్కడ గొల్లపూడిలో ఆగి దిగవచ్చు. ఏదైనా సరే జాతీయ రహదారి ఉండటం వల్ల ఈ గ్రామానికి మరింత శోభ చేకూరిందని చెప్తున్నారు. స్టేట్ బ్యాంక్ ఉంది, కెనరా బ్యాంక్ ఉంది, యూనియన్ బ్యాంక్ ఉంది. ఇక్కడ అన్ని మతాలకు సంబంధించిన దేవాలయాలు కనిపిస్తుంటాయి, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది. అన్నిటికీ మించి గొల్లపూడి అనగానే మనకి అయ్యప్ప స్వామి సన్నిధిగా గుర్తుకొస్తుంది. ఎందుకంటే మెయిన్ రోడ్లోనే కనిపిస్తుంది మనకి. హైదరాబాద్ వెళ్ళే మెయిన్ రోడ్లోనే అయ్యప్ప స్వామి గుడి. దూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో మంచి పేరున్న స్వామిగా చెప్పుకుంటూ ఉంటారు అయ్యప్ప స్వామిని. అయ్యప్ప స్వామి గుడి గొల్లపూడిలో కూడా ఇరుముళ్ళు వేసుకోవడం ఇక్కడ ఆచారంగా పాటిస్తూ ఉంటారు. ఈ స్వామి ప్రత్యేకత చెప్పుకుంటారు. గొల్లపూడి అనగానే అయ్యప్ప స్వామి, స్వామి శరణం అయ్యప్ప అంటూ చాలామంది భక్తులు ఇక్కడ కూడా స్వామిని సందర్శ సందర్శన చేయటం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ ప్రాంతంలో ఇలవేల్పుగా కొలుస్తూ ఉంటారు. ఏదైనా సరే ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి గొల్లపూడి, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా.